సెప్టెంబర్ ఐదు అనగానే మన అందరికీ గుర్తుకొచ్చేది టీచర్స్ డే, అనగా ఉపాధ్యాయుల దినోత్సవం. కానీ మనలో ఎంతమందికి తెలుసు ఎందుకు టీచర్స్ డే సెప్టెంబర్ ఐదు నాడు సెలబ్రేట్ చేస్తారని? పదండి తెలుసుకుందాం. భారతదేశంలో అన్ని రంగాలకు చెందిన టీచర్స్ చేసిన సేవలను గుర్తించడానికి సెప్టెంబర్ ఐదున టీచర్స్ డేని సెలబ్రేట్ చేస్తారు. సెప్టెంబర్ ఐదునే టీచర్స్ డే సెలబ్రేట్ చేయడానికి మరో ముఖ్య కారణం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. డాక్టర్ రాధాకృష్ణన్ ఒక విద్యావేత్త. ఆయన భారత రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఒకరోజు ఆయన విద్యార్థులు ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి అనుమతిని అడిగారు. అయితే రాధాకృష్ణన్ గారు నిరాకరించినప్పటికీ ఇదే రోజును టీచర్స్ కృషిని గుర్తించి టీచర్స్ డే సెలబ్రేట్ చేయాలని ఆయన ప్రతిపాదించారు. అలా నైన్టీన్ సిక్స్టీ టూ సెప్టెంబర్ ఐదు నుండి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున టీచర్స్ డేని విద్యార్థులందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. టీచర్ టీచర్ అంటే ఉపాధ్యాయులు, గురువు అని కూడా అంటారు. టీచింగ్ అనేది చాలా ప్రాముఖ్యత కూడిన ఉపాధి. ఇది కేవలం ఒక జాబ్ కాదు, ఇది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఎంత పెద్ద రెస్పాన్సిబిలిటీ అంటే ఒక దేశానికి నిర్మించేంత రెస్పాన్సిబిలిటీ. ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీని గ్రహిస్తూ ఈనాటి టీచర్స్ తమ సర్వీసెస్ని అందిస్తున్నారా? ఈ ప్రశ్నకు జవాబు గురించి మాట్లాడే ముందు మరొక కోణాన్ని మనం గమనించాలి. ఈ రోజుల్లో పేరెంట్స్ కానివ్వండి, సొసైటీ కానివ్వండి, గవర్నమెంట్స్ కానివ్వండి, గవర్నమెంట్ అధికారులు కానివ్వండి, అందరూ ఒక మంచి బడి, ఒక మంచి స్కూల్, ఒక మంచి కాలేజ్ అని గుర్తిస్తారు. కానీ ఎన్నడూ ఒక మంచి టీచర్ అని ఎవ్వరూ గుర్తించరు. మంచి టీచర్స్తోనే ఒక బడి కానీ, ఒక స్కూల్ కానీ, ఒక కాలేజ్ కానీ మంచిది అని అనిపించుకుంటుంది. ఈ రోజుల్లో విద్య ఒక బిజినెస్లా మారడంతో ఈ థింకింగ్ కాస్త రివర్స్ అయ్యింది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేసి ఫస్ట్ ర్యాంకులు వచ్చాయని టపాకాయలు పేల్చేసి మేమే ఉన్నత విద్య అందిస్తామని అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ప్రచారాలు చేయించుకునే బిజినెస్ మైండెడ్ కల్చర్లో ఎక్కువగా నష్టపోయేది కేవలం విద్యార్థులే. పేరెంట్స్ డబ్బులు కట్టేసి మా పని అయిపోయిందని ఒక దిక్కు వారు, మరో దిక్కు స్కూల్స్, కాలేజెస్ డబ్బులు తీసుకొని చదువు భారాన్ని స్టూడెంట్స్పై మోపేసి మా పని అయిపోయిందని చేతులు దులుపుకుంటున్న తరుణంలో స్టూడెంట్స్ కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటున్నారు, చెడు వ్యసనాలకు గురవుతున్నారు. స్టూడెంట్స్కి మంచి దారిలో పెట్టడం, సరైన మార్గం చూపించడం ఒక సైడ్ పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ అయితే, మరో సైడ్ ఈ పెద్ద రెస్పాన్సిబిలిటీ టీచర్స్ అనగా ఉపాధ్యాయులు అనగా గురువులదే. మంచి కాలేజ్, మంచి స్కూల్ అనే రాంగ్ పర్సెప్షన్ని మనమందరం మన మైండ్స్ నుంచి తీసేసి ఒక మంచి గురువు, ఒక మంచి టీచర్, ఒక మంచి ఉపాధ్యాయులు అని అనటం అలవాటు చేసుకోవాలి. దేశంలో మంచి టీచర్స్, క్వాలిటీ టీచర్స్ కరువయ్యారు కాబట్టి ఎవరైనా ఏదైనా ఫీల్డ్లో ప్రావీణ్యం సాధిస్తే వారు తమ జీవితంలో కొంతకాలం టీచింగ్స్కి సమర్పించాలి. స్టూడెంట్స్కి చదువు చెప్పాలంటే కేవలం పుస్తకాల్లో ఉన్నదే చదివించాలనుకునే వారెవ్వరూ మంచి టీచర్స్ కాలేరు, మంచి స్కూల్, కాలేజ్ కాలేరు. స్టూడెంట్స్కి చదువు అంటే ఓవరాల్ డెవలప్మెంట్. అంటే చదువుతో పాటు ఆటపాటలు, skill development, personality development, mental అబిలిటీని strong చేసుకోవటం. అంటే తమ జీవితాల్లో ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం నింపేటట్టుగా వారి మైండ్ సెట్ ఉండాలి. ఈ విషయాలన్నీ ఒకరు టీచ్ చేస్తేనే, గైడ్ చేస్తేనే స్టూడెంట్స్కి అర్థమవుతాయి. స్టూడెంట్స్కి ఏమైనా హాబీ ఉంటే దానినే క్యారియర్గా మార్చుకోవడానికి మార్గసూచన చేయడం, స్టూడెంట్స్తో రెస్పెక్ట్ఫుల్లీ బిహేవ్ చేయడం, స్టూడెంట్స్ కష్టాలను విని వాటిని సాల్వ్ చేయడం, జీవిత సత్యాలను స్టూడెంట్స్కి పరిచయం చేయడం, జీవితం అంటే గెలుపు ఓటమిలే కాదు దానికి మించి జీవించడం అని నిర్ధారించడం, మంచి చెడు అలవాట్ల గురించి నేర్పడం, అమ్మాయిలు అబ్బాయిల్ని అలానే అబ్బాయిలు అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయడం, సరైన సమయంలో సెక్స్ ఎడ్యుకేషన్, లవ్ ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఓవరాల్గా అన్ని కవర్ చేయడం టీచర్స్ రెస్పాన్సిబిలిటీ. అయితే కార్యక్రమం మొదట్లో అడిగిన ప్రశ్న, ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీని గ్రహిస్తూ ఈనాటి టీచర్స్ తమ సర్వీసెస్ అందిస్తున్నారా అంటే దీనికి జవాబు వన్ హండ్రెడ్ పర్సెంట్ అందించట్లేదు అనే చెప్పొచ్చు. అందరి ఫోకస్ పుస్తకాల్లో ఉన్నది చెప్పేశామా, సిలబస్ అవగొట్టేశామా, పేరెంట్స్ డబ్బులు కడుతున్నారు కదా వారికి చూపించడానికి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ పేరిట పిల్లల్ని ఏవో ఆటపాటలు చేయించేశామా అన్నదే వారి పని అయిపోయింది. స్టూడెంట్స్కి వాళ్ళు టీచ్ చేసే విషయాలు అసలు అర్థమవుతున్నాయా లేవా, స్టూడెంట్స్ ఎలా ఆలోచిస్తున్నాడు, స్టూడెంట్ డెవలప్ అవుతున్నాడా లేదా, పర్సనల్ అటెన్షన్ అనేది జీరో అనే చెప్పాలి. స్కూల్ ఆర్ కాలేజ్ యాజమాన్యానికి ఫీజులు వచ్చాయా లేదా, టీచర్స్కి శాలరీ వచ్చిందా లేదా, ఇవే ప్రాధాన్యమయ్యాయి. ఇప్పటిదాకా చెప్పింది కేవలం ప్రైవేట్ స్కూల్స్ are కాలేజెస్లో చదివే స్టూడెంట్స్ అండ్ టీచర్స్ గురించే. ప్రభుత్వ పాఠశాల మరియు కాలేజ్ గురించి చర్చించడం కష్టమే. అక్కడ స్టూడెంట్స్ ఇంకా దుస్థితికి గురయ్యారు, గురవుతున్నారు. గవర్నమెంట్ నెగ్లిజెన్స్ తప్పించి వేరే కారణాలు లేవు. చాలా గవర్నమెంట్ స్కూల్స్ are కాలేజెస్లో టీచర్సే లేరంటే అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. టీచింగ్ అనేది నేషన్ బిల్డింగ్ అంత ముఖ్యమైన బాధ్యత. అయితే దీనిని ప్రభుత్వాలు కానివ్వండి, ఈనాటి ప్రైవేట్ స్కూల్స్ are colleges యాజమాన్యం కానివ్వండి, ఈనాటి టీచర్స్ కానివ్వండి, ఎంత చక్కగా ఈ బాధ్యతను నెరవేరుస్తున్నారన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా గనుక నేషన్కి బిల్డ్ చేస్తే మనం ఎప్పుడూ డెవలప్ నేషన్గా అవుతాం. ఇలానే కొనసాగితే మన దేశం డెవలపింగ్ నేషన్గానే మిగిలిపోతుంది. టీచింగ్ ఆర్ ఎడ్యుకేషన్ అనేది కమర్షియల్ కాదు, ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అని తెలుసుకొని అందరూ తమ వంతు కృషి చేసి మన స్టూడెంట్స్కి, భావితరాలకు మద్దతు పలకాలి. చదువు పేరుతో డబ్బులను జీర్ణించుకునే ముఠాలను అరికట్టాలి. టీచర్స్కి వారు డిజర్వ్ చేసే రెస్పెక్ట్, శాలరీస్ మరియు అవకాశాలను కల్పించాలి. Happy Teachers Day.